బీజేపీ పార్లమెంటు అభ్యర్థి DK Aruna ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ గెలుపు కోసం పనిచేసిన ప్రతి ఒక్కరికి DK Aruna కృతజ్ఞతలు తెలియజేశారు. 7 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, బీజేపీ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరికి DK Aruna కృతజ్ఞతలు తెలిపారు.
ఎట్టి పరిస్థితిలో మహబూబ్నగర్ని బీజేపీ పార్టీ ఎంపీగా గెలిపించుకోవాలని మరి అందరితో మాట్లాడి ప్రతి ఒక్కరిని ఒప్పించే విధంగా విద్యావంతులని, విద్యార్థులని, రైతులని, అక్క చెల్లెలని ప్రతి ఒక్కరిని కూడా అడ్వకేట్స్ కానీ, డాక్టర్స్ కానీ, ప్రొఫెషనల్స్లో ఉన్నటువంటి వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరు వారి వారి ప్రయత్నాల్లో లోపం లేకుండా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసిండ్రు. వారందరికీ కూడా పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు నేను తెలియజేస్తా ఉన్నా. మరి ఈరోజు తప్పకుండా మహబూబ్నగర్ పార్లమెంటు స్థానాన్ని బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుందనేటటువంటి పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని మారుమూల గ్రామాల్లో ఉన్నటువంటి రైతన్నలు కానీ, మహిళలు కానీ పెద్ద ఎత్తున మరి వారందరూ కూడా కమలం పువ్వు గుర్తుకు ఓటు వేయాలని తరలొచ్చి ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకున్న సందర్భంగా వారికి అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
AP inter